హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Mokshith vlogs Telugu. ఈరోజు వీడియో ఏంటంటే చూస్తున్నారు కదా మీరే, మా ఇంట్లో స్పెషల్ అయితే పూరి అండి. సో పూరితో పాటు కాంబినేషన్ ఏదైనా ఉంటే బాగుంటుంది కదా. వట్టి పూరి ఏం తింటాం మేము, ఎప్పుడు చేసుకున్నా ఆలూ కర్రీ అట్లా చేసుకుంటాం అన్నట్టు. సో ఈరోజు కొంచెం డిఫరెంట్గా చేద్దామని చెప్పేసి అయితే ఆలు అండ్ బఠానీ కుర్మా చేస్తున్నాను నేనైతే. సో రెండు అయితే మీకైతే చూపిస్తాను. పూరి ఇలా సాఫ్ట్గా మంచిగా పొంగుతూ రావాలంటే కొన్ని కొన్ని టిప్స్ అయితే పాటించాలి. ఆ టిప్స్ పాటించడం వల్ల ఏంటంటే మంచిగా పొంగుతూ వస్తాయి. చూసిర్రు కదా, చూడగానే నోట్లో వేసుకోవాలని చెప్పేసి అయితే అనిపిస్తుంది కదా, నాకైతే అట్లనే అనిపిస్తుంది. మంచిగా ఇట్లా పొంగుతూ రావాలంటే సో టిప్స్ అయితే యూస్ చేయండి. ఫస్ట్ అయితే గోధుమ పిండి అయితే తీసుకున్నాను నేనైతే, ఒక హాఫ్ కేజీ దాకా గోధుమ పిండి అయితే తీసుకున్నాను. ఇందులో కొంచెం చక్కెర, ఒక స్పూను సాల్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే అదైతే వీడియో అయితే తీయలేదు, స్కిప్ అయిపోయింది అసలు. తర్వాత కొంచెం అయితే ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకుంటున్నాను ఈ విధంగా మంచిగా అన్నీ కలిసేలానైతే కొంచెం అయితే కలుపుకోవాలి. చక్కెర ఒక టీ స్పూనే వేసుకున్నాం కాబట్టి మరీ అంత స్వీట్ ఏమి ఉండదు. మీరు స్వీట్ ఉంటుందని ఏమన్నా అనుకుంటారని చెప్పేసి నేను అంటున్నా, స్వీట్ ఏమి ఉండదు, అంత బాగానైతే కలిసింది. ఇప్పుడైతే కొంచెం కొంచెం అయితే నీళ్ళైతే వేసుకుంటున్నాను. కొంచెం కొంచెం అట్లా చల్లుకుంటూ కలుపుతున్నాను. బాగా వేసుకుంటేనేమో కొంచెం అతుక్కున్నట్టు అవుతుందని కొంచెం అట్లా లైట్ లైట్గా చల్లుకుంటూ అయితే కలిపేస్తున్నాను. ఈ విధంగానైతే అంతా కలుపుకోవాలి. సో ముద్దనైతే చేసుకున్నాను. మా మోక్ష అయితే కొంచెం కొంచెంగా పిండి తీసుకొని తింటున్నాడు. తినకురా అని అన్నా కూడా మంచి సైడ్ నుండి వచ్చి మంచిగా తీసుకొని తింటున్నాడు. ఇలా సాఫ్ట్గా మెత్తగా కలుపుకుంటే అయిపోతుంది. ఇలా కలుపుకున్న దాన్ని పక్కనైతే పెట్టేసుకుంటున్నాను నేనైతే ఇప్పుడు. సో పక్కన పెట్టుకున్నాక ఇందులో నుండి అయితే కొంచెం అయితే పిండి తీసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతనే తీసుకోవాలి, ఎందుకంటే పూరీలు మరీ పెద్దగా ఉంటే చపాతీలాగా అనిపిస్తాయి. సో కాబట్టి కొంచెం కొంచెమే పిండి ముద్ద తీసుకొని నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని ఒక రౌండ్ బాల్ లాగానైతే చేసుకుంటున్నాను రెండు చేతుల మధ్యలో. సో చేసుకున్నాక అలాగే మీకు వీలైనన్ని అయితే చేసుకోండి. నేనైతే జస్ట్ ఇప్పుడైతే ఒక రెండే చేసుకుంటున్నాను. రెండు చేసుకున్నాక ఇప్పుడైతే పూరి అయితే చేస్తున్నాను. ఇక పూరికి అయితే ఫస్ట్ నేనైతే పిండితోనే చేస్తాను, ఆయిల్తోనైతే చేయను. పిండితో చేయడం వల్ల ఏంటంటే కొంచెము అటు ఇటు తిప్పడానికి అయితే వీలుగా ఉంటుంది. ఆయిల్తో చేస్తే ఇట్లా పూరీని అయితే తిప్పడానికి వీలు ఉండదు నాకైతే. సో ఈ విధంగానైతే నేనైతే చేసుకుంటున్నాను. ఈ విధంగా తిప్పాలి. ఇలా ఆయిల్తో చేస్తేనైతే నాకైతే తిప్పడానికి రాదు, అందుకే నేనైతే పిండితోనే చేస్తాను. చపాతీ అయినా పూరి అయినా ఏదైనా పిండితోనే చేస్తాను. సో పిండి అంతా రెండు వైపులా అంటుకోకుండా అటు ఇటు పిండిని అయితే దులుపుతున్నాను. సో ఆయిల్లో పిండి పడితే అంత మొత్తం కొంచెం మాడిపోయినట్టు కనబడుతుంది కదా, అందుకోసం పిండిని అయితే దులుపుకుంటున్నాను. ఇంకో పూరి అయితే చేస్తున్నాను. చిన్న ముద్దనైతే తీసుకొని మళ్ళీ రౌండ్ షేప్లో అటు ఇటు అయితే అంటున్నాను. మా mokshith అయితే అసలు వీడియోనే తీయనీయట్లేదు, నాకు అప్ప కావాలని చెప్పేసి అయితే మధ్యలో చెయ్యి అయితే పెడుతుండే చూసిర్రా.
మమ్మీ నేను చేస్తా అని చెప్పేసి అయితే వాడైతే అంటుండు. కానీ నేను చేస్తున్నాను, నీకు ఒక 2 మినిట్స్ ఆగు అప్ప చేసి ఇస్తా అని చెప్పినా కూడా అసలు వినట్లేదు. మమ్మీ నాకు అప్ప కావాలని చెప్పేసి అయితే అంటుండు. సో పూరీలు అయితే అయిపోయినాయి. ఇక ఇప్పుడు ఆయిల్ అయితే వేడి చేసుకుంటున్నాను. ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడు ఒక పూరీని అయితే వేసాను. ఇలా కొంచెం మధ్యలోకి అలా ఆయిల్ వచ్చేటట్టు అన్నాం అనుకోండి, పూరి అనేది తొందరగా పొంగుతుంది. మరి గట్టిగా అంటే కొంచెం క్రాక్ ఇచ్చినట్టు ఆయిల్ లోపలికి వెళ్ళిపోతుంది, పూరి అనేది పొంగదు. కొంచెం మెల్లగా అనాలి. సో సెకండ్ సైడ్ టర్న్ చేసుకున్నాను. మంచిగా మంచిగా పొంగుతూ వస్తున్నాయి కదా, చూడంగానే నాకే తినాలని చెప్పేసి అయితే అనిపిస్తుంది. మంచిగా ఫ్రై అవుతున్నాయి. సెకండ్ సైడ్ కూడా ఫ్రై కావాలని చెప్పేసి చూస్తున్నా. సో ఫ్రై అయిపోయింది, దీనే తీసేసిన. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే పీల్చుకుంది. ఆయిల్ అనేది కొంచెం కింద పడాలని చెప్పేసి అయితే నేనైతే అటు ఇటు అంటున్నాను. డ్రాప్స్ డ్రాప్స్గా పడుతుంది ఆయిల్ అయితే. ఆయిల్ ఉంటే అంత బాగా అనిపించదు. సో అందుకోసమే ఆయిల్ కొంచెం పడేటట్టు అయితే చూశాను. నెక్స్ట్ ఇంకో పూరిని అయితే వేసాను. ఇది కూడా పొంగుతా లేదా అని చెప్పేసి అయితే చూశాను. పొంగింది. అన్ని పూరీలు అయితే పొంగుతున్నాయి. నాకైతే మంచిగా అనిపించింది. నేను ఎప్పుడు చేసినా పొంగుతాయి. ఇలా పొంగడం వల్ల ఏంటంటే ఒక తెలియని ఒక హ్యాపీనెస్ వస్తుంది నాకైతే. మా వాళ్ళు అయితే ఇట్లా సాఫ్ట్గా ఉంటే మళ్ళీ పొంగితే మంచిగా మంచిగా ఉన్నాయని చెప్పేసి అయితే నన్ను అయితే మెచ్చుకుంటారు. నాకైతే మంచిగా అనిపిస్తుంది. సో ఈ పూరి కూడా రెడీ అయిపోయింది. సో దీన్ని అయితే బయటికి తీసేస్తున్నాను. చూసిరుగా, చూడడానికి అయితే ఎంత మంచిగా ఉన్నాయి, చూడ్డానికి అట్రాక్షన్గా మంచిగా కనబడుతున్నాయి. సో చూడంగానే తినాలని చెప్పేసి అయితే అనిపిస్తుంది. సాఫ్ట్గా మంచిగా మంచిగా ఉంటాయి చూడ్డానికి. సో నెక్స్ట్ ఇంకొక పూరి అయితే వేస్తున్నాను. ఇది కూడా పొంగింది మంచిగా, అన్నీ పొంగినాయి. సో నేను చెప్పినట్టు ట్రై చేస్తేనైతే మ్యాక్సిమం అయితే అన్నీ అయితే పొంగుతాయి. సో ఇది కూడా పొంగింది, చూసిర్రు కదా. సెకండ్ సైడ్ అయితే టర్న్ చేసుకున్నాను. సో సెకండ్ సైడ్ కూడా ఫ్రై అయిపోయింది. ఇక బయటికి అయితే తీసేస్తున్నాను. చూడ్డానికి అయితే మంచిగా కనబడుతున్నాయి నిజంగా. అసలు హోటల్స్లలో మనం అక్కడిక్కడ బయట చూస్తాం కదా ఇలా పొంగే పూరీలు. కొంతమంది అయితే బజ్జీలు సోడా వేసుకుంటారు. అట్లా వేసుకోవడం వల్ల ఏంటంటే తింటే కడుపు ఉబ్బిపోతుంది, మళ్ళీ పోతే ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకుంటుంది. అట్లా ఏం కాకుండా మంచిగా ఈజీగా చేసుకోవచ్చు ఇట్లా పొంగే పూరీలు అయితే ఇంట్లోనే. సో పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ అయితే ఆలు అండ్ బఠానీ కుర్మా కోసం అయితే ఆలునైతే పొట్టు తీసి అయితే ఉడకబెట్టకుండానే పొట్టు తీసి ముక్కల్లా కట్ చేసుకున్నాను. బఠానీ అయితే నేనైతే పచ్చి బఠానీ కాదు, మన ఎండిన బఠానీ తీసుకున్నాను. బఠానీని ఆలుగడ్డలను అయితే మంచిగా నీట్గా ఒక 2 సార్లు అయితే వాష్ చేసుకున్నాను. తర్వాత ఇందులో కొంచెం అయితే పసుపు అయితే వేసుకున్నాను. చూడడానికి కలర్ బాగుంటుంది పసుపు వేసుకోవడం వల్ల. సో పసుపు వేసుకొని ఒకసారి అంతా కలిసేలా అయితే కలుపుకుంటున్నాను. ఇంకా స్టవ్ ఆన్ చేసి అయితే ఉడకబెట్టేసుకుంటున్నాను. ఇక మంచిగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకున్నాను. ఇక నెక్స్ట్ ఒక 2 టమాటాలను తీసుకున్నాను, పండిన టమాటాలను తీసుకొని మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకున్నాను. కడాయిలోనైతే ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఈ ఆలు బఠానీ కుర్మాకైతే ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది. సో ఇందులోనైతే మనం బటర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, వర్షాకాలం కదా మళ్ళీ జలుబు అయితే ఎందుకు అంత రిస్క్ అని చెప్పేసి.
నెక్స్ట్ ఆయిల్ అయితే వేడయ్యాక కొంచెం జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర చిటపటలాడాక ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. ఉల్లిపాయలు అయితే కొంచెం ఎక్కువనే వేసుకున్నాను. ఉల్లిపాయలతోనే మనకి కర్రీ అనేది టేస్ట్ ఉంటుంది. ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. ఉల్లిపాయల తర్వాత నెక్స్ట్ చిన్నగా తరిగిన పచ్చిమిర్చిని అయితే ఒక 4 అయితే వేసుకున్నాను. ఇవన్నీ ఇప్పుడు బాగా కలిసేలా అయితే కలుపుకుంటున్నాను. మంచిగా దోరగా లైట్ బ్రౌన్ కలర్లోకి అయితే రావాలి మన ఉల్లిగడ్డలు అయితే. సో ఇంకా ఫ్రై కావాలి, ఇంకా అవ్వలేదు, కొంచెం అయితే మెత్తబడ్డాయి, ఇంకొంచెం ఫ్రై కావాలి. ఇంకా వైట్గానే ఉన్నాయి కదా, మనం అనుకున్న బ్రౌన్ కలర్లోకి అయితే రాలేదు. ఇప్పుడైతే కొంచెం లైట్గా వచ్చినాయి సైడ్లకి బ్రౌన్ కలర్లో, ఇంకాస్త రంగు చేంజ్ కావాలి. ఇప్పుడు పర్ఫెక్ట్ కలర్లోకి అయితే వచ్చాయి. ఇప్పుడు ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. కొంచెం అంటే ఒక టీ స్పూన్ పసుపు అయితే వేసుకొని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంతసేపు అయితే బాగా కలుపుకుంటున్నాను. పసుపు కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై కావాలి. సో ఇవన్నీ కొంచెం వేగాయి, ఇంకొంచెం పచ్చివాసన పోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే. సో వేగాయి. ఇప్పుడైతే ఇందులో మనం టమాటా పేస్ట్, 2 టమాటాల మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ టమాటా పేస్ట్ అయితే వేసాను. టమాటా పేస్ట్ కూడా పచ్చి వాసన మొత్తం పోయేంతసేపు ఆయిల్లో ఫ్రై కావాలి. ఆయిల్ అన్నది పైకి తేలాలి, అప్పుడే టమాటా అన్నది కొంచెం ఫ్రై అయినట్టు లెక్క. ఇప్పుడైతే అంతా కలుపుతున్నాను. ఆయిల్ అయితే ఇంకా పైకి తేలలేదు, ఇంకా ఫ్రై కావాలి. సో ఇప్పుడైతే ఫ్రై అయింది చూసారా, ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఈ విధంగా తేలాక ఇప్పుడు ఇందులోనే నేనైతే రుచికి సరిపడా కారం అయితే వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. ఇప్పుడు కారం కూడా కొంచెం ఫ్రై కావాలి ఆయిల్లో, అందుకోసమే కలుపుతున్నాను. సో కలుపుకుంటున్నాను. ఇక కారం కూడా కొంచెం ఫ్రై అయింది, ఆయిల్ అనేది పైకి తేలుతుంది చూసిరా. ఇంకొంచెం ఫ్రై అయిందనుకో మొత్తం మాడిపోతుంది, టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మంట సిమ్లోనే చేయాలి, ఇది హై ఫ్లేమ్లో చేయకూడదు. ఇప్పుడు ఇందులోనే కొంచెం మసాలాను అయితే వేసుకున్నాను. ఒక స్పూన్ మసాలా వేసుకొని మసాలా కూడా కొంచెం కలిసేలా కలుపుకుంటున్నాను. తర్వాత ఇందులోనే ఇప్పుడు నేనైతే ఇక ఫైనల్గా మనం బఠానీను ఆలు ఉడకబెట్టుకున్నాం కదా, అవైతే వేసుకుంటున్నాను. అవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. సో నేనైతే అన్నీ వేసుకున్నాను. ఇప్పుడైతే కలుపుకుంటున్నాను. మొత్తం బాగా అడుగు అంటుకోకుండానైతే కలుపుకోవాలి. అడుగు అంటుకుంటే ఏంటంటే టేస్ట్ అన్నది మారిపోతుంది. సో కొంచెం మాడు వాసన అన్నది వస్తుంది కాబట్టి అంతానైతే కలుపుకున్నాను. ఇప్పుడు ఇది కొంచెం ఆయిల్లో ఫ్రై కావాలి, నూనె అన్నది పైకి తేలాలి. సో తేలింది చూసిర్రా. ఇప్పుడు ఇందులోనే మనమైతే కొన్ని లైట్గా వాటర్ అయితే వేసుకోవాలి. మనం ఆల్రెడీ బఠానీ ఆలు ఉడకబెట్టుకున్నాం కదా, సో కొంచెం మసాలా అన్నది ఉడకాలి కాబట్టి కొంచెం లైట్గా వాటర్ వేసుకోవాలి. సో నేనైతే వాటర్ వేసుకున్నాను చూసిర్రా. వాటర్ వేసుకొని అంతా అయితే కలుపుకున్నాను. ఈ విధంగా ప్రిపేర్ అయితే చేసుకున్నాను. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకున్నాను. మూత అయితే తీసుకున్నాను 5 మినిట్స్ తర్వాత.
సో మూత తీసుకున్నాక అంత దగ్గరికి అయితే అయింది. ఈ విధంగా దగ్గరికి అయ్యాక ఇప్పుడు ఇందులోనే నేనైతే సాల్ట్ అయితే వేయలేదు, ఫస్ట్ సాల్ట్ అనేది మర్చిపోయాను. ఇప్పుడైతే లాస్ట్లోనైతే సాల్ట్ అయితే వేస్తున్నాను. ఫస్ట్ వేసినా లాస్ట్ వేసినా ఏం కాదు సాల్ట్. సో లాస్ట్లోనైతే సాల్ట్ అయితే వేసుకున్నాను. కర్రీకి సరిపడా అంటే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే కలుపుకుంటున్నాను. కలుపుకున్నాక ఫైనల్గా ఏం వేస్తున్నానంటే కొత్తిమీర. సో ఫైనల్ ఇంగ్రీడియంట్ ఏంటంటే కొత్తిమీర వేసేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. సో మన ఆలు బఠానీ కుర్మా రెడీ అయిపోయింది. సో ఫైనల్ లుక్ అయితే ఇది మన పూరి అండ్ ఆలు బఠానీ.